ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి అయితే గురువుగారికి చూపించుకున్న తర్వాత మంచి జరిగిందంట ఫ్రెండ్స్, కామెంట్ చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకు మూడు ముడుపులను తీసుకువచ్చాను. నన్ను తలుచుకుంటూ ఒక ముడుపు తాకు తల్లి, ఎంతో విలువైనది ఇందులో ఉంచాను. అదృష్టం పొందుతావు, శుభవార్త వింటావు తల్లి, నీ కోరిక నెరవేరుతుంది అని అయితే మన బాబాగారు అంటున్నారండి. నచ్చిన ఒక ముడుపును తాకు తల్లి, ఇందులో నీకోసమే ఒక అదృష్టం దాగి ఉంది. అలా తాకిన వెంటనే నేను నీకు ఏమి చెప్పబోతున్నానో, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, కష్టాల నుంచి ఎలా బయటపడగలవో, ఏమి చేస్తే నీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటావో అన్నీ కూడా నేను చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇప్పుడు మీ ముందర మూడు ముడుపులనైతే మన బాబాగారు పెట్టారండి. ఈ మూడు ముడుపులలో ఒకటి పట్టుకుని మీ మనసులో ఎప్పటి నుంచో తీరని కోరికైనా, తీరని కష్టాలైనా, మీకు ఉద్యోగం లేకపోతే ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, లేదంటే ఇంట్లో కుటుంబ సమస్యలు కానివ్వండి, లేదంటే మీ పిల్లల భవిష్యత్తు కానివ్వండి, ఇలా ఏ కోరికైనా సరే తీరని కోరికంటూ ఒకటి ఉంటుంది కదా, ఆ కోరికను తలుచుకుని ఒక ముడుపునైతే తాకండి. ఈ మూడింటిలో ఏదైనా సరే ఒకటి పట్టుకుని చూడండి. ముడుపుని తాగితే మీ జీవితంలో, మీ భవిష్యత్తులో మీరు ఎలా ఉండబోతున్నారు, కష్టాల నుంచి ఎలా బయటపడతారో ఈ ముడుపుని తాకిన విధంగా ఆధారపడి ఉంటుంది. ఇది కేవలం నీకోసమే కాకుండా నీ జీవితంలో ఎంతో ముఖ్యమైన వారు ఉంటారు కదమ్మా, వారిని పేరు తలుచుకుంటూ వారు భవిష్యత్తులో ఎలా ఉంటారు అనేది చెప్తాను విను తల్లి. ఫ్రెండ్స్, ఇది అందరికీ కూడా చాలా చక్కగా ఉపయోగపడే వీడియో అండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూశారు అంటే రాబోయే రోజులు అన్నీ కూడా మంచి రోజులుగా కోరుకుంటూ ఒక ముడుపునైతే తాకండి. ప్రతి మనిషికి కూడా జీవితంలో బాధలు అనేవి తప్పవు. వాటి నుంచి తప్పించుకునే మార్గం ఆ భగవంతుడు మనకి కల్పిస్తాడు. సాయి తండ్రి ఇచ్చిన అవకాశం అండి. మొట్టమొదటిగా అయితే పసుపు రంగు ముడుపు తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారు బాబాగారు. తల్లి, మొదట పసుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషం వెతుక్కుంటుంది. తన భవిష్యత్తు ఏం జరుగుతుందోనని ఆసక్తిగా ఉంటుంది. ఏ కోరిక కోసమైతే దృఢ సంకల్పంతో ఖచ్చితంగా జరగాలి అని కోరుకుంటున్నావో ఆ కోరిక ఖచ్చితంగా తీరబోతుంది తల్లి. నువ్వు వ్యక్తిగతంగా ఏ పనులైతే చెయ్యాలి అని అనుకుంటున్నావో అవి గెలుపు కోసం ఎదురు చూస్తున్నాయి తల్లి. అలాగే నువ్వు అనుకున్నది సాధించటానికి నీ వంతు కృషి చేసి ఎంతో ఉత్తమ స్థాయికి చేరబోతున్నావమ్మా. ఇంకా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పని నువ్వు ఇప్పుడు సక్రమంగా నెరవేరుస్తూ నెరవేర్చబోతున్నావు. అతి కొద్ది రోజులలో మంచి ఉన్నత స్థాయికి చేరబోతున్నావమ్మా. ఇక జీవితంలో భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నావో అని ఆలోచిస్తున్నావో దాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దమ్మా. ఇప్పుడు నువ్వు మంచి దారిలో నడుస్తున్నావు తల్లి. ఈ మంచి దారే నిన్ను భవిష్యత్తులో నిన్ను ఎంత ఎత్తులో ఉంచాలో అంత ఎత్తులో ఉంచుతుంది తల్లి. నీ మంచితనమే నీకు శ్రీరామ రక్ష తల్లి. ఇంకా ఏదైనా వ్యాపారం చెయ్యాలి అని అనుకుంటున్నావా? ఆలోచించకుండా మొదలుపెట్టు తల్లి. నీకు అన్నీ కూడా లాభాలు తెచ్చిపెడుతుంది. నీకు మంచి మంచి అవకాశాలు వస్తాయమ్మా. నువ్వు ఈ కొత్త సంవత్సరంలో మంచి శుభవార్త వినబోతున్నావు తల్లి. రెండవ ముడుపండి. ఎవరైతే ఎరుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో అతి త్వరలోనే నువ్వు శుభవార్తని వినబోతున్నావమ్మా. అది ఏమిటి అని ఆలోచిస్తున్నావు కదా. నీకు మంచి సమయం తల్లి. ఇంట్లో ఉండే గొడవలు, సమస్యలు అన్నీ పరిష్కారం అవ్వబోతున్నాయి. కుటుంబ సభ్యులు ఒకరికి ఒకరు కలిసి మాట్లాడుకోండి. నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే నీ కుటుంబ సభ్యులు నిన్ను అర్థం చేసుకోవటం లేదు. దానివల్ల నువ్వు ఎంతో బాధపడుతున్నావు తల్లి. ఇంట్లో భార్యనైతే భర్త, భర్తనైతే భార్య ఒకరికి ఒకరు అర్థం చేసుకోక ఎంతగానో గొడవలు అవుతున్నాయి అని బాధపడుతున్నావు. అన్నీ కూడా సర్దుమణుగుతాయమ్మా. నువ్వు కొంచెం భాగస్వామిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు తల్లి. నీ జీవితంలో ఉన్నది భార్యా బిడ్డలు మాత్రమే. వారిని ఇలా నిర్లక్ష్యం చేస్తే ఏమాత్రమూ మంచిది కాదు. వారి యందు ప్రేమ కలిగి నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తిస్తూ ఉండాలి. వారిని నువ్వు చులకనగా చూస్తున్నావు. అలా కాకుండా నువ్వు వారిని అర్థం చేసుకుంటే నీ కుటుంబంలోని కలహాలన్నీ కూడా తొలగిపోయి నీ కుటుంబంలోని వారందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇకపై మీ ఇద్దరి మధ్య ఎలాంటి కలహాలు రాకుండా ఈ ఉగాది నుంచి మీకు ఎంతో చక్కగా ఉండబోతున్నారమ్మా. త్వరలోనే మంచి శుభవార్త వినబోతున్నావమ్మా. ఎరుపు రంగు ముడుపు తాకిన నా బిడ్డ, నువ్వు ఏమీ భయపడకు. అప్పుల వారికి ఇవ్వవలసిన ధనం ఈ రోజు నీకు అందబోతుందమ్మా. అతి కొద్ది రోజుల్లోనే నీ అప్పులన్నీ తీరిపోతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిర్భయంగా ఉండి ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేయి తల్లి. ఎటువంటి ముప్పు వచ్చినా సరే తప్పించుకోగలుగుతావు తల్లి. నువ్వు చేసే చిన్న పనులు నీకు వచ్చే ఆపదల నుండి గట్టెక్కిస్తాయి తల్లి. నీ భవిష్యత్ అంతా కూడా బంగారుమయంగా ఉంటుందమ్మా. కానీ నీకు ఉన్న లోపం కొంచెం కోపం. ఆ కోపం తగ్గితే నీకు ఎటువంటి సమస్యలు కూడా రావమ్మా. ఆ కోపాన్ని తగ్గించుకుంటే రాబోయే రోజులు అన్నీ కూడా శుభగడియలే అని అయితే మన బాబాగారు ఎరుపు రంగు ముడుపు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు పచ్చరంగు ముడుపండి. పచ్చరంగు ముడుపు తాకిన నా బిడ్డ నిత్యము కూడా ఎవరి మీద ఆధారపడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. కానీ నా తల్లి ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటుంది. దానికి తగ్గ ఫలితం పొందటం లేదు, బాధపడుతూ ఉంటుంది. ఎంత కష్టపడినా సరే నాకు ఎందుకు ఫలితం రావటం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించకు తల్లి, నీకు ఈ కష్టం ఎంతో కాలం లేదు, కొద్ది రోజులు మాత్రమేనమ్మా. నీ కష్టానికి తగ్గ ఫలితం ఎలా ఉంటుందో నేను నీకు రుచి చూపిస్తాను తల్లి. ఎక్కువగా ఎదుటివారు నిన్ను మాటలతోటి ఇబ్బంది పెడుతున్నారు, వాటి గురించి నీ బుర్రలోంచి తీసేసే తల్లి. భవిష్యత్తులో నువ్వు ఎక్కువ శ్రద్ధ చూపించు, నువ్వు చేసే పనిలో ఏకాగ్రత చూపించమ్మా. నీ మనసుకి ఏది చెయ్యాలి అని అనుకుంటే అదే చెయ్యమ్మా. ఎవరు మాటలు కూడా పట్టించుకోవద్దు. పట్టించుకోకుండా ఉన్నప్పుడే అంతా మంచే జరుగుతుంది. నీ ఎదురు చూపులు ఫలించాయి. త్వరలో నువ్వు కోరుకున్నది దక్కబోతుంది తల్లి. ఆనందంగా ఉండు. ప్రశాంతమైన జీవితాన్ని ఆరంభించమ్మా. ఎన్నో రోజుల నుంచి తీరని ఒక సమస్య పరిష్కారం అవ్వక ఇబ్బంది పడుతున్నావు కదమ్మా. ఆ సమస్య ఈరోజు పరిష్కారం అవుతుందమ్మా. ఇకపై నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయినట్లే తల్లి. నువ్వు ఏది కోరుకుంటే అది జరిగే సమయం తల్లి. కావున అంతా మంచే జరగాలి అని కోరుకో అమ్మా. అంతా మంచే జరుగుతుందమ్మా. నువ్వు ఎప్పటి నుంచో ఒక కోరిక కోరుకుంటున్నావు కదమ్మా. బాబా నాకు ఇష్టమైన వారితో వివాహం జరిగేలా చెయ్యు అని అడుగుతున్నావు కదా తల్లి. మీ ఇద్దరూ ఇష్టపడుతున్నారు, మీది నిజాయితీ గల ప్రేమ. కానీ మీ పెద్దవాళ్ళు ఒప్పుకోవటం లేదు అని ఎంతగానో ఇద్దరూ కూడా నిరాశ చెందుతున్నారు కదమ్మా. నీ ప్రేమలో నిజాయితీ ఉంది తల్లి, అటువైపు వ్యక్తి ప్రేమలో కూడా నిజాయితీ ఉంది. కాబట్టి తప్పకుండా మీ తల్లిదండ్రుల మనసు మార్చి మీ వివాహానికి ఒప్పుకునేలా చేసే బాధ్యత నాది తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే నీకు ఇష్టమైన వారితో వివాహం జరిగి వారితో జీవితాంతం కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి. పచ్చరంగు ముడుపు తాకావు, నీ జీవితమంతా కూడా పచ్చదనంగా ఉంటుంది తల్లి. సంతోషంగా ఆనందంగా ధైర్యంగా ఉండు అని అయితే మన బాబా గారు పచ్చరంగు ముడుపు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబా గారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.